అలాగే పాపం కొంతమంది నన్ను ఏదో పాత కేసుల్లో ఏదో కేసులో జైల్లో పెట్టాలా, నెల రోజులన్నా జైల్లో ఉండాలా అనిల్ కుమార్ యాదవ్ అని కొంతమంది ఆరాటి పడిపోతున్నారని విన్నా. ఈ జిల్లాలో కొంతమంది కనీసం నెల ఉండాలా, కనీసం ఏదో కేసులో అయినా పేరు పెట్టండి, ఇరికిచ్చండి అని. అయ్యా, మీరు ఏ కేసులో పెట్టినా నేను ఎప్పుడో చెప్పా, నేను జైలుకు పోయేదానికి అరవై రోజులైనా అరవై రోజులు, తొంభై రోజులైనా తొంభై రోజులు, ఎన్ని రోజులైనా నేను పోయేదానికి సిద్ధమే, నాకేం ఇదేమి లే. చాలా చాలా మహా మహా ముఖ్యమంత్రులు పెద్ద పెద్దోళ్ళే జైలుకి పోయారబ్బా, నాదే ఉంది, ఆ జైలుకి చూసి భయపడిపోతానా? కానీ ఒక్కటైతే చెప్తున్నా, పాపం మీ జిల్లాలో శునకానందం పొందే వాళ్ళు ఈరోజు తాత్కాలికంగా అధికారంలోకి వచ్చేసాం, మేము ఇంకా మా అంత టోలు లేరు, మా అంత మించిన వీరులు లేరు అని కొంతమంది శునకానందం పొందుతున్నారు. వాళ్ళకి కూడా చెప్తున్నా, నా చాలామంది చక్రవర్తులు మహా మహా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇట్లా అనుకున్నారు, ఏదో ఒక రోజు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళే. వాళ్ళకి కూడా చెప్తున్నా, నాకు నలభై నాలుగు సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాలు కూడా నేను ఒకవేళ అధికారంలో దూరం ఉన్నా యాభై నాలుగు. ఆ రోజు ఒక్కరోజు వచ్చినా పాప నన్ను వేయాలనుకున్న వాళ్ళందరూ ఇప్పటికే అరవై, రేపు డెబ్బై డెబ్బై ఏళ్ళకి వాళ్ళు జైలుకి పోతే బాగోదేమో. నేను నలభై నాలుగుకో నలభై ఐదుకైనా కుర్రోడుగానే ఉన్నా, ఇంకా జైలుకి పోయినా ఫిట్గానే ఉన్నా, ఏ ఇబ్బందిలే, మైండ్ మనసు స్ట్రాంగ్గా ఉంది. పాపం ఆ శునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లు కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికిచ్చాలని కొంతమంది ఈరోజు శునకానందం పొందుతున్నారే. వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కసారి వచ్చిన, ఎవరు రాకుండా పోంగా వచ్చినా పాపం వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు ఈడ్చుకెళ్ళాను అనుకో బాగోదు.